Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో మ్యాంగ్లూర్ స్పెషల్ గోలీ బజ్జీని, దీనికి కాంబినేషన్గా వడ్డించే కొబ్బరి చట్నీని హోటల్లో ఎలా ప్రిపేర్ చేస్తారో అడిగి తెలుసుకొని ఇంట్లో ట్రై చేశాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఇక నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ తప్పకుండా మీరు కూడా ఒక్కసారైనా సరే ఈ రెండింటి కాంబినేషన్ని ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో అందరు కూడా ఇష్టంగా తింటారు. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మ్యాంగ్లూర్ స్పెషల్ గోలీ బజ్జీని అలాగే దీనికి వడ్డించే కొబ్బరి చట్నీని కూడా హోటల్లో ప్రిపేర్ చేసే విధంగా మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ ఈ గోలీ బజ్జీ కోసం పిండిని కలుపుకోవాలి. దానికోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి 1.5 కప్పుల మైదా పిండిని వేసుకోండి. మీరు కావాలంటే గోధుమ పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ మనకి టిఫిన్ సెంటర్స్లో కానీ హోటల్స్లో కానీ గోలీ బజ్జీ అంటే ఖచ్చితంగా ఇలా మైదా పిండితోనే ప్రిపేర్ చేస్తారు. నేను 100% పక్కా హోటల్ వాళ్ళు చెప్పిన విధంగానే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అందుకని మైదా పిండినే వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి 1.5 కప్పుల మైదాకి 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని వేసుకోండి. నేను ఇక్కడ సూపర్ మార్కెట్లో ప్యాకెట్స్లో దొరుకుతుంది కదా బియ్యం పిండి, ఆ బియ్యం పిండినే వేసుకున్నాను. మీరు ఇంట్లో యూస్ చేసుకునే పొడి బియ్యం పిండి అయినా సరే వేసుకోవచ్చు. ఇలా కొద్దిగా బియ్యం పిండి వేసుకోవడం వల్ల గోలీ బజ్జీ పై లేయర్ క్రిస్పీగా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా నూనెను కూడా వేసేసుకొని 1 కప్పు కొద్దిగా పులిసిన పెరుగుని వేసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే మైదాని కొలుచుకొని తీసుకున్నారో అదే కప్పుతోటి 1.5 కప్పుల మైదాకి 1 కప్పు పుల్లటి పెరుగుని వేసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ పుల్లటి పెరుగు లేదనుకోండి, కమ్మటి పెరుగు అయినా సరే వేసుకోవచ్చు. కమ్మటి పెరుగు వేసుకునే వాళ్ళు ఏం చేయాలనేది నేను గోలీ బజ్జీ వేపేటప్పుడు చెప్తాను. సో ఇలా పెరుగుని వేసుకున్న తర్వాత ఇందులో సేమ్ కప్పుతోటి అరకప్పు నీళ్ళని తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని చూసుకుంటూ కలుపుకోండి. మీరు తీసుకున్న మైదా పిండి క్వాలిటీకి తగ్గట్టుగా అరకప్పు నుంచి 3/4 కప్పు వరకు నీళ్లు పడతాయి అన్నమాట. చూసుకుంటూ కొంచెం కొంచెం నీళ్ళని వేసుకుంటూ పిండిని కలుపుకోండి. ఇక్కడ నాకైతే నేను తీసుకున్న అరకప్పు నీళ్ళు అనేది కరెక్ట్గా సరిపోయాయి. పిండిని కూడా ఎలా కలుపుకోవాలో చూపిస్తాను చూడండి. పిండి మనం ఈ నీళ్ళన్నీ కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత పిండి చూసారా, ఇలా చిన్న చిన్న ఉండల్లాగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇలా ఉండల్లాగా కనిపించే పిండిని బాగా బీట్ చేసుకుంటూ మనకి పిండి బాగా స్మూత్గా వచ్చే విధంగా కలుపుకోవాలి. అంటే పిండిలో ఎక్కడా కూడా మనకి చిన్న చిన్న ఉండల్లాగా కనిపించకూడదు అనమాట. ఆ విధంగా బాగా బీట్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. సో నాకైతే ఇక్కడ అరకప్పు నీళ్ళు కరెక్ట్గా సరిపోయాయి. చెప్పాను కదా, చూసుకుంటూ పిండిని కలుపుకోండి. మరీ ఎక్కువ నీళ్ళని వేసేసి పిండి జారు చేసేసారనుకోండి, బోండాలు షేప్ అవుట్ అయిపోతాయి. అందుకని చూసుకుంటూ కలుపుకోవాలి.
సో మొత్తానికి పిండి అంతా కూడా కలిపిన తర్వాత మీకు చూపిస్తాను చూసారా, పిండి మనకి ఎక్కడా కూడా చిన్న చిన్న ఉండల్లాగా లేకుండా ఇలా బాగా స్మూత్గా, అదేవిధంగా పిండి కన్సిస్టెన్సీ కూడా చూడండి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా ఉంటేనే మనకి గోలీ బజ్జీ పర్ఫెక్ట్గా వస్తాయి. లేదు పిండిని మీరు ఉండలు ఉండలుగా కలుపుకున్నారంటే గోలీ బజ్జీ పర్ఫెక్ట్గా రావన్నమాట. అందుకని పిండిని ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టేసి ఈ పిండిని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోండి. మీరు కావాలంటే ముందు రోజు నైటే ఈ పిండిని ఇలా కలిపేసుకొని నెక్స్ట్ డే ఉదయాన్నే కూడా చక్కగా ఈ పిండితోటి మీరు గోలీ బజ్జీని వేసేసుకోవచ్చు.
నేను
నేనైతే ఇక్కడ పిండిని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకున్నాను. అరగంట తర్వాత ఇప్పుడు ఈ పిండిలోకి 1 టేబుల్ స్పూన్ దాకా సన్నగా తరిగిన పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే 1-2 పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని, సన్నగా తరిగిన 1 టీ స్పూన్ అల్లం ముక్కల్ని, 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే పావు టీ స్పూన్ దాకా వంట సోడా, అర టీ స్పూన్ చక్కెరని వేసుకొని కలుపుకోండి. ఇలా కొంచెం చక్కెరని వేసుకోవడం వల్ల మనకి గోలీ బజ్జీ మంచి రంగులో వేగుతాయి అన్నమాట. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా హోటల్ వాళ్ళు చెప్పిన సీక్రెట్స్ అన్నమాట. తప్పకుండా మీరు కూడా ఇక్కడ నేను చూపించిన ప్రాసెస్ని ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా ఫాలో అవ్వండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బేకింగ్ సోడా అనేది పిండిలో బాగా కలిసేటట్లుగా పిండిని కలుపుకోండి. పిండిలో ఎక్కడైనా సరే బేకింగ్ సోడా సరిగా కలవలేదు అంటే మీరు ఈ బోండాల్ని నూనెలో వేసినప్పుడు బ్లాస్ట్ అవుతాయి అన్నమాట. అందుకని బేకింగ్ సోడా మాత్రం చక్కగా పిండిలో కలిసేటట్లుగా ఒక 2-3 నిమిషాల పాటు ఈ పిండిని బాగా కలుపుకోండి. చాలామంది బోండాలు వేయాలంటే భయపడుతూ ఉంటారు, బోండాలు నూనెలో వేసినప్పుడు పేలుతాయని. ఇక నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేసుకున్నారంటే బోండాలు మీకు ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. సో వంట సోడా అంతా కూడా పిండిలో కలిసిన తర్వాత పిండి చక్కగా మనకి తేలికపడి ఇలా కొంచెం ఏరీగా అవుతుందన్నమాట. సో మనకి బోండాలు వేసుకోవడం కోసం పిండి రెడీ అయిపోయింది. మీకు ఒకసారి పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనం బోండాలు వేసుకోవడానికి వీలుగా ఉండాలన్నమాట. అదేవిధంగా బోండాల నూనెలో వదిలేటప్పుడు చూడండి, బొటన వేళ్ళు చూపుడు వేలు మధ్యలో పిండిని పెట్టుకొని ఈ విధంగా ఒకసారి ప్రెస్ చేసి పిండిని రెండు వేళ్ళతో కట్ చేసేయాలన్నమాట. ఈ విధంగా బోండాలను వేసుకోవాలి. మళ్ళీ నేను నూనెలో వేసేటప్పుడు కూడా చూపిస్తాను. సో మనకి గోలీ బజ్జీ కోసం పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు హోటల్ వాళ్ళు ప్రిపేర్ చేసే కొబ్బరి చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ చట్నీ కోసం స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత 4-5 వరకు పచ్చిమిర్చిని ఇలా సగానికి ముక్కలుగా తుంచుకొని వేసుకొని పచ్చిమిర్చిని కొంచెం తెల్ల తెల్లగా వచ్చేంత వరకు వేయించుకోండి. చూసారా, పచ్చిమిర్చి ఇలా తెల్ల తెల్లగా వచ్చేంత వరకు వేగిన తర్వాత ఈ పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి వేసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే నూనెలో మనం తాలింపు పెట్టేసుకుందాము. తాలింపు కోసం ఇదే నూనెలోకి ఒక అర టీ స్పూన్ చొప్పున ఆవాలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, అలాగే జీలకర్ర, ఈ తాలింపు దినుసులు అన్నీ వేసేసుకొని ఇందులోనే ఒక ఎండుమిర్చిని అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకొని తాలింపును చక్కగా లో ఫ్లేమ్లోనే ఇలా వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి రెడీగా పక్కన పెట్టేసుకోండి.
నెక్స్ట్ ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేయించి వేసుకున్నాం కదా, అదే మిక్సీ జార్లోకి ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల దాకా శనగపప్పు, తినే శనగపప్పు, పుట్నాల పప్పు, చట్నీ పప్పు అంటారు కదా, వాటిని వేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని చట్నీని గ్రైండ్ చేసుకోవడం కోసం అవసరమైన నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చట్నీని కొంచెం లైట్గా బరకగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొబ్బరి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. సో చట్నీని గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో చట్నీని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక గిన్నెలోకి వేసుకొని ఇదే గిన్నెలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న తాలింపును కూడా వేసేసుకొని కలుపుకున్నారంటే హోటల్ స్టైల్ కొబ్బరి చట్నీ రెడీ అయిపోతుంది. చాలా ఈజీ చట్నీ అయితే 2-3 నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో మనకి చట్నీ రెడీ అయిపోయింది కదా, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వేడి వేడిగా గోలీ బజ్జీ వేసేసుకుందాము. ఈ గోలీ బజ్జీ కోసం స్టవ్ మీద కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పోసుకొని వేడి చేసుకోండి. ఇక్కడ మీరు యూజ్ చేసే కడాయి అనేది బాగా మందంగా ఉండేది తీసుకోండి, అప్పుడే మీకు బోండాలు నూనెలో వేసినప్పుడు పేలకుండా ఉంటాయన్నమాట. పల్చగా ఉండే కడాయిలు కనుక పెట్టుకున్నారంటే నూనెలో వేసిన బోండాలు పేలే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా సరే కడాయి మందంగా ఉండేది చూసుకొని డీప్ ఫ్రై ఐటమ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇక నేను యూజ్ చేసే కడాయి లింక్ కావాలంటే వీడియోలో ప్రొడక్ట్స్ లిస్ట్ కింద ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో నూనె బాగా వేడైన తర్వాత ఇందాక నేను చూపించినట్లుగానే కొద్దిగా పిండిని తీసుకొని బొటన వేలు చూపుడు వేలు మధ్యలో నుంచి పిండిని ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేశారంటే మనకి చక్కగా బోండా షేప్ వచ్చేస్తుంది అనమాట. ఇదే విధంగా ఒక 5-6 బోండాల వరకు వేసుకోండి కడాయిలోకి. కడాయి నిండుగా ఇరుకిరుగ్గా వేసేసుకున్నారనుకోండి బోండాలు ఫ్రీగా పైకి తేలవు. అదేవిధంగా బోండాలు షేప్ అవుట్ కూడా అయిపోతాయి అన్నమాట. అందుకని కడాయికి సరిపడా ఫ్రీగా ఇలా బోండాలను వేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఈ బోండాల్ని జస్ట్ ఒక 50% వేగేంత వరకు ఫస్ట్ వేయించుకోండి. ఒకేసారి బోండాలు మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోకూడదు. ఈ విధంగా 2 సార్లు బోండాలు ఫ్రై చేసుకున్నారనుకోండి ఎక్కువసేపు పై లేయర్ క్రిస్పీగా ఉంటుందన్నమాట. హోటల్ వాళ్ళు ఇదే విధంగా ప్రిపేర్ చేస్తారు. సో ఇలా 50% వేగిన బోండాల్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని నెక్స్ట్ పిండితోటి సేమ్ ఇదే విధంగా బోండాలన్నీ కూడా వేసేసుకొని అన్నింటిని కూడా 50% వేయించుకొని మాత్రమే ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా 50% బోండాలన్నీ కూడా వేయించుకున్న తర్వాత నూనెని మళ్ళీ ఒక్క నిమిషం పాటు వేడి చేసుకొని నూనె కాగిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ 50% వేయించుకున్న బోండాల్ని నెమ్మదిగా ఒక్కొక్కటిగా నూనెలోకి వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఇలా గరిటతో రౌండ్గా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ బోండాలను వేయించుకోండి. సో బోండాలు చూసారా, ఇలా చక్కగా మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన 50% వేయించుకున్న బోండాలన్నీ కూడా ఇదే నూనెలోకి వేసేసుకొని రెండోసారి డబల్ ఫ్రై చేసుకోండి. ఇలా 2 సార్లు ఫ్రై చేసుకుంటేనే మీకు గోలీ బజ్జీ హోటల్లో తిన్నట్టుగా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో అన్నీ కూడా బోండాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని సర్వింగ్ ప్లేట్లోకి పెట్టేసుకొని మనం ప్రిపేర్ చేసిన హోటల్ స్టైల్ కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకోండి. ఒక్కొక్క బోండా చూసారా ఎంత పర్ఫెక్ట్గా మంచి రౌండ్ షేప్లో వచ్చాయో, చూడగానే తినాలనిపిస్తుంది కదా. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. ఇందాక నేను పుల్లటి పెరుగు కాకుండా కమ్మటి పెరుగు వేసుకునే వాళ్ళు ఏం చేయాలో చెప్తానని చెప్పాను కదా. కమ్మటి పెరుగు వేసుకున్న వాళ్ళైతే నైటే పిండిని కలిపేసి పెట్టుకోండి. పిండి మీకు చక్కగా ఎక్కువసేపు నానిందనుకోండి బోండాలు టేస్టీగా వస్తాయి అన్నమాట. అదే పుల్లటి పెరుగు వేసుకున్న వాళ్ళైతే ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. నిజంగా 100కి 100% హోటల్లో ప్రిపేర్ చేసిన మైసూర్ బోండా టేస్ట్ ఇంట్లోనే వచ్చేస్తుంది. ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోవద్దు, మీరే ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.